హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Saritha Reddy Sarees. ఈరోజు మనం చూడబోయే sarees matka silk అండి. న్యూ వెరైటీ వచ్చింది, అవి ఈరోజు చూపిస్తాను. ఫస్ట్ శారీ అండి, మట్కా సిల్క్లో ఇది డిఫరెంట్ ప్యాటర్న్ అండి. ఇలా స్ట్రైట్గా వచ్చింది డిజైన్. మనకి మనం ఆల్ ఓవర్ బుటీస్ అలా చూస్తాం కదా, ఇది డిఫరెంట్ ప్యాటర్న్. కింద కొంచెం మనకి ఇలా లేస్ లాగా డిజైన్ ఇచ్చి దాని కింద గోటా ఇచ్చారు మస్టర్డ్ ఎల్లోతో, పింక్కి మస్టర్డ్ ఎల్లోతో. డిజైన్ కూడా వచ్చేసి మనకు మీనా వర్క్ తోటి ఇలా స్ట్రైట్ లైన్స్ వచ్చింది డిజైన్. మధ్యలో జరీ లైన్స్ వచ్చాయి, దాని మధ్యలో మళ్ళీ చిన్న చమ్కీతో డిజైన్ కూడా వచ్చింది మనకి. ఇది కంప్లీట్ డిఫరెంట్ డిజైన్ అండి, డిఫరెంట్ ప్యాటర్న్. శారీ అంతా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే ఉంటుంది. ఈ డిజైన్లో కూడా మొత్తం మీనా వర్క్ తోటి జరీ వర్క్ తోటి డిజైన్ వచ్చింది. ఈ శారీకి బ్లౌజు పళ్ళు రన్నింగ్ ఉంటుందండి, కంటిన్యూషన్ ఉంటుంది పళ్ళు. బ్లౌజు వచ్చేసి ఇలా కాంట్రాస్ట్ వస్తుంది బ్లౌజ్, మస్టర్డ్ ఎల్లో వచ్చింది బ్లౌజు. బ్లౌజ్లో కూడా కంప్లీట్ మొత్తం డిజైన్ ఉంది. శారీలో ఏదైతే డిజైన్ వచ్చిందో అదే డిజైన్ బ్లౌజ్లో కూడా ఉంది. ఇదండి శారీ మొత్తము. పళ్ళు కంటిన్యూషన్ ఇలాగే ఉంది, సపరేట్గా ఏం లేదు. ఈ శారీ ప్రైస్ వచ్చేసి three thousand five hundred rupees అండి. దీనిలో ఇంకొక కలరు మెహందీ గ్రీన్ కలర్ అండి. సేమ్ డిజైను ప్యాటర్న్ అంతా సేమ్ ఉంటుంది. దీనికి dark bottle green colour combination ఇచ్చారు. కింద గోటా కానీ అది బాటిల్ గ్రీన్తో వచ్చింది. మధ్యలో డిజైన్ మొత్తం సేమ్ యాజ్ is దానిలాగా ఉంది. కలర్ కాంబినేషన్ మాత్రం డిఫరెన్స్ ఉంది.
ఈ శారీకి బ్లౌజు బాటిల్ గ్రీన్ కలర్ తోటి వచ్చింది. సేమ్ శారీలో ఉన్న డిజైనే, లైట్ డార్క్ కాంబినేషన్. మెహందీ గ్రీన్కి బాటిల్ గ్రీన్ కాంబినేషన్. ఈ శారీ ప్రైస్ కూడా three thousand five hundred rupees. ఇది లైట్ ఆనియన్ పింక్ కలర్ అండి. సేమ్ డిజైన్ ప్యాటర్న్ అంతా సేమ్ ఉంటుంది, కలర్ కాంబినేషన్ మాత్రం డిఫరెంట్ ఉంటుంది. ఆనియన్ పింక్కి మెరూన్ కలర్ కాంబినేషన్ వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి maroon colour, light dark combination. Same శారీలో ఉన్న డిజైనే ఉంది, ఆల్ ఓవర్ డిజైన్ మొత్తము. ఈ saree price three thousand five hundred rupees. Same ప్యాటర్న్లో ఇంకొక కలరు, లైట్ పర్పుల్ షేడ్ అండి. దీని డార్క్ వైన్ కలర్ కాంబినేషన్తో వచ్చింది ఈ శారీ. దీనికి పళ్ళు బ్లౌజ్ డార్క్ వైన్ కలర్ వచ్చింది. ఈ saree price three thousand five hundred rupees. ఈ బ్రిక్ కలర్ అండి. సేమ్ ప్యాటర్న్లో కలర్స్ చూపిస్తున్నాను. బ్రిక్ కలర్కి మెరూన్ కలర్ కాంబినేషన్. ఈ saree price three thousand five hundred rupees అండి. ఇది గ్రీన్ కలర్, గ్రీన్ కలర్కి మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చింది. ఇంతకుముందు మెహందీ గ్రీన్కి డార్క్ గ్రీన్, ఇది గ్రీన్కి మెహందీ గ్రీన్ వచ్చింది కాంబినేషన్. బ్లౌజ్ ఇట్లా మెహందీ గ్రీన్ తోటి వస్తుంది. ఈ saree price three thousand five hundred rupees అండి. ఇవన్నీ మట్కా సిల్క్లో ఈరోజు వచ్చిన న్యూ వెరైటీ. ఈ శారీస్లో మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి. మీకు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత మేము కొరియర్ చేస్తాము. లేదంటే డైరెక్ట్గా మీరు మా స్టోర్కి వచ్చి కూడా పర్చేజ్ చేయొచ్చు. మా స్టోర్ వచ్చేసి road number one, Green Hills Colony, Kothapet, near Victoria metro station, pillar number one six two four, హైదరాబాద్లో ఉందండి. Morning eleven to evening seven వరకు అవైలబుల్ ఉంటాము. మీరు డైరెక్ట్గా వచ్చి కూడా పర్చేజ్ చేయొచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.